ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఒక ప్రెజర్ స్విచ్ను ఉపయోగించుకొని వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలి. ఇది ఇక్కడ నేను వైరింగ్ దేనికి చేశానంటే, హై ప్రెజర్ వచ్చేటప్పుడు ట్రిప్ అయిపోయేదానికి చేశాను. లో ప్రెజర్ వచ్చేటప్పుడు ట్రిప్ అయిపోయేదానికి చేయలేదు. నెక్స్ట్ వీడియోలో చేస్తాను. దీనికి హై ప్రెజరు నెక్స్ట్ వీడియో ఏంటంటే, హై ప్రెజరు లో ప్రెజర్ వస్తే పంప్ అనేది ట్రిప్ అయిపోవాలి. అది ఎలాగో నేను మీకు చెప్తాను. అది కూడా వైరింగ్ చేస్తాను. ఇక్కడ రెండు ప్రెజర్ స్విచ్లు యూజ్ చేస్తాం. ఇలాంటి అప్లికేషన్స్ అనేవి ఎక్కువగా ఎక్కడ యూజ్ చేస్తారంటే ఆర్ఓ ప్లాంట్ ఆర్ఓ ప్లాంట్కి వస్తే హై ప్రెజర్ పంప్ అంటాం, లేదంటే బూస్టర్ పంపులు అంటాం. ఇలాంటి వాటికి ఇలాంటి ఇటువంటి ఇంటర్లాక్స్ ఉంటాయి. సో నెక్స్ట్ వీడియోలో దాని గురించి చెప్తాను. రెండు ప్రెజర్ స్విచ్లను ఉపయోగించుకొని వైరింగ్ చేద్దాం. ఇప్పుడు ఓన్లీ హై ప్రెజర్ వస్తే మోటార్ అనేది ట్రిప్ అయిపోద్ది, దానికి మాత్రమే వైరింగ్ అనమాట ఇది. నెక్స్ట్ వీడియోలో హై ప్రెజర్ పంపుకి ఇంటర్ వైరింగ్ చేస్తూ హై ప్రెజర్ లో ప్రెజర్ ఇంటర్లాక్లు అనేది పెడదాం. అప్పుడు అది నెక్స్ట్ వీడియోలో చెప్దాం. అంతకంటే ముందుగా ఏం చెప్తానంటే, హై ప్రెజర్ పంప్ గురించి మనం తెలుసుకుందాం. హై ప్రెజర్ పంప్ అంటే ఏంటి, దాన్ని ఎందుకు యూజ్ చేస్తారు, ఎక్కడ యూజ్ చేస్తారు, దాని గురించి తెలుసుకొని ఇప్పుడు చేద్దాం. మళ్ళీ చెప్తున్నా, ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే నేను రోజు వీడియోస్ చేస్తాను, ఆ వీడియోస్ని మీరు చూడండి, మీకు ఉపయోగపడతాయి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకా దాని తర్వాత ఏం చేద్దాం, మోటార్ ఎఫిషియన్సీలో వాటి గురించి అలా మాట్లాడుకుందాం. కొన్ని రోజులు పోయాక మీకు ప్రాక్టికల్గా అన్నీ చెప్తాను ప్రతిదీని, విఎఫ్డికి సంబంధించిన. ముందు బేసిక్స్ అన్నీ అయిపోయాక అన్నీ చెప్తాను, ముందుగా ఏమీ చెప్పను, అన్నీ మీరు నేర్చుకోవాలి. ఓకే, బేసిక్స్ ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో ఈ ఛానల్లో బాగా ఉపయోగపడతాయి వీడియోస్ ఏవైతే ఉన్నాయో. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోస్ మీరు రెగ్యులర్గా వాచ్ చేయండి. ఎక్కడికి మీరు ఎక్కడికి వెళ్ళవసరం వద్దు, ఇన్స్టిట్యూట్లకు వెళ్ళవసరం వద్దు, కోచింగ్లకు కూడా వెళ్ళవసరం వద్దు. ఇక్కడ మీరు నేర్చుకొని అప్పుడు ఆ బేసిక్ నాలెడ్జ్తో మీరు వెళ్ళండి, అప్పుడు మీకు ఈజీగా నేర్చుకోగలరు. మీరు ఇక్కడ నేర్చుకోకుండా మీరు డైరెక్ట్గా వెళ్ళిపోతే వాళ్ళు చెప్పేది మీకు అర్థం కాదు. ఫస్ట్ ఎక్స్పీరియన్స్, ఫ్రెషర్ అయితే ఎక్స్పీరియన్స్డ్ అయితే పర్వాలేదు, ఫ్రెషర్స్ నేను చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను. ఇక్కడ మీరు ఎంతకంత కొద్దిగా బేసిక్ నాలెడ్జ్ నేర్చుకొని కోచింగ్ సెంటర్కి వెళ్ళండి. ఇప్పుడు నేను మీకు ఏం చెప్తున్నాను అంటే వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలో చెప్తాను.
ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ప్రెజర్ స్విచ్ను ఉపయోగించుకొని వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలో చెప్తాను. ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనికోసం నేను ఏం చేశాను, ఒక ప్రెజర్ స్విచ్ తీసుకున్నాను, కంట్రోల్ ఎంసీబీ తీసుకున్నాను, అలాగే ఒక సెలెక్టర్ స్విచ్ తీసుకున్నాను, ఎంపీసీబీ తీసుకున్నాను, అలాగే పవర్ కాంటాక్టర్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా, ఒక ఫేస్ తీసుకొని ఫేస్ ఏమో కంట్రోల్ ఎంసీబీకి ఇచ్చాను, కంట్రోల్ ఎంసీబీ అవుట్పుట్ తీసుకొని వచ్చి కామన్కి ఇచ్చాను, ప్రెజర్ స్విచ్ కామన్కి ఇచ్చాను. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ మీకు ప్రెజర్ స్విచ్ ఇమేజ్ చూపిస్తాను. ఈ క్యాప్ను ఓపెన్ చేయగానే చూడండి, మీకు ఇక్కడ కనబడుతున్నాయి కదా టూ వైర్స్, రెడ్ బ్లాక్. ఇందులో ఒకటి కామను, ఒకటి ఎన్, ఒకటి ఎన్ఓ, ఒకటి ఎన్సి అనమాట. ఇక్కడ నేను ఏం చేశాను, ఎన్సీకి ఇచ్చాను.
అర్థమైంది కదా? ఎప్పుడైతే హై ప్రెజర్ వస్తుందో ఇందులో ఉన్న డయాఫ్రమ్ అనేది మూమెంట్ అయ్యి ఈ స్విచ్ని ఏదైతే ఉందో ఈ స్విచ్ని ప్రెస్ చేయడం ద్వారా ఇక్కడ ఏమవుద్ది, రిలే అనేది మైక్రో స్విచ్ అనేది స్విచ్చింగ్ అవడం ద్వారా ఎన్ఓ ఎన్సి ఎన్సి ఎన్ఓగా మారిపోతాయి అన్నమాట. అర్థమైంది కదా? అప్పుడే ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఎన్ఓ ఎన్సి ఎన్ ఎన్సి ఎన్ఓగా మారిపోతాయి. అప్పుడు అందుకే నేను ఏం చేశానంటే ఎన్సి నుంచి సెలెక్ట్ స్విచ్కి ఇచ్చాను. ఎప్పుడైతే హై ప్రెషర్ అనేది వచ్చిందో అప్పుడు ఏమవుద్ది, స్విచ్ అనేది యాక్టివేట్ అవుద్ది. ఈ ఎన్సి కాస్త ఎన్ఓగా మారిపోద్ది అనమాట. అప్పుడు కట్ ఆఫ్ అయిపోద్ది. దీని అవుట్పుట్ తీసుకొని వచ్చి సెలెక్ట్ స్విచ్ అవుట్పుట్ తీసుకొని వచ్చి ఎంపీసీబీ ఆక్సిలరీ కాంటాక్ట్ ఎన్ఓ ఇచ్చాను. ఆఫ్లో ఉన్నప్పుడు ఏదైతే ఎన్ఓ ఉందో దానికి ఇవ్వండి, లేదంటే మీకు కన్ఫ్యూజ్గా ఉందంటే ఆన్ చేయండి, ఏదైతే ఎన్సీగా ఉందో ఆక్సిలరీ కాంటాక్ట్ ఆ దానికి ఇవ్వండి. దాని అవుట్పుట్ తీసుకొని వచ్చి power contactor A one, power contactor A two తీసుకుని వచ్చి న్యూట్రల్కి ఇచ్చేసాను. అర్థమైంది కదా? ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే అసలు ఇది ఏం ఎలా జరుగుతుంది, ఇప్పుడు ఫంక్షనింగ్ అనేది ఎలా జరుగుతుంది అంటే, సో మీరు ఎంసీబీ ఆన్ చేయగానే ప్రెజర్ స్విచ్ కామన్కి వెళ్తుంది. ప్రెజర్ స్విచ్ ఆల్రెడీ లో ప్రెజర్లో ఉంది కాబట్టి ఏం ఆన్ అవ్వలేదు, ఇంకా అసలు వాటర్ అనేది వెళ్ళట్లేదు కాబట్టి లో ప్రెజర్లో ఉంటుంది. లో ప్రెజర్లో ఉన్న తర్వాత ఇప్పుడు ఏమవుద్ది, స్విచ్ అనేది ఎన్సీలోనే ఉంటుంది. స్విచ్ అనేది యాక్టివేట్ అవ్వదు కదా, ఎన్సీలో ఉంటుంది కాబట్టి దాని నుంచి అవుట్పుట్ అనేది సెలెక్ట్ స్విచ్కి వెళ్తుంది. సెలెక్ట్ స్విచ్కి వెళ్ళిన తర్వాత ఎంపీసీబీ దగ్గర ఆగుతుంది. ఎంపీసీబీ ఆక్సిలరీ కాంటాక్ట్ ఎప్పుడైతే మీరు ఆన్ చేశారో ఎన్ఓ కాస్త ఎన్సీ అవుతుంది అనమాట. దాని అవుట్పుట్ తీసుకు దాని నుంచి ఎక్కడికి వెళ్తుంది, పవర్ కాంటాక్టర్ ఏ వన్కి వెళ్తుంది. న్యూట్రల్ ఆల్రెడీ ఇచ్చాం కాబట్టి కాంటాక్ట్ అనేది ఆన్ అయిపోద్ది. ఎప్పుడైతే ప్రెజర్ అనేది హై రీచ్ అయిందో, అందులో ఎందుకో ప్రెజర్ అనేది పెరిగింది, ఏదో ప్రాబ్లం వచ్చి, అప్పుడు ఏమవుద్ది, ఎప్పుడైతే మనం సెట్ ప్రెజర్కి రీచ్ అయిపోయిందో ఆటోమేటిక్గా ఈ ఎన్సీ కాస్త ఎన్ఓ అయిపోద్ది, ఎన్ఓ కాస్త ఎన్సీ అయిపోద్ది అనమాట. అప్పుడు ఏమవుద్ది, ఎన్సీకి వచ్చిన సప్లై అనేది కట్ ఆఫ్ అయిపోయి ఈ పవర్ కాంటాక్టర్ అనేది ఆగిపోద్ది. అలా ఆగిపోవడం ద్వారా మనకి పంప్ అనేది ఆగిపోద్ది హై ప్రెజర్ వచ్చినప్పుడు. నెక్స్ట్ వీడియోలో ఏం చేస్తానంటే హై ప్రెజర్ స్విచ్ హై ప్రెజర్కి లో ప్రెజర్కి ఇంటర్లాకింగ్ చేద్దాం. ఇది మనకి ఆర్ఓ ప్లాంట్స్లో హై ప్రెజర్కి చే హై ప్రెజర్ పంప్కి ఇంటర్లాకింగ్ చేస్తారనమాట. సక్షన్లో లో ప్రెజర్ స్విచ్ ఉంటుంది, డిశ్చార్జ్లో హై ప్రెజర్ స్విచ్ ఉంటుంది. లో ప్రెజర్ ఉంటే పంప్ అనేది డ్రై రన్ అయిపోద్ది కాబట్టి లో ప్రెజర్ స్విచ్ రాకుండా ప్రెజర్ లో ప్రెజర్ రాకుండా ప్రెజర్ స్విచ్ ద్వారా కంట్రోల్ చేస్తారు. అలాగే హై ప్రెజర్ ఉంటే హై ప్రెజర్ హై ప్రెజర్ వస్తే ఆర్ఓ ప్లాంట్లో హై ప్రెజర్ పంప్కి మెంబ్రెన్స్ పాడవుతాయి కాబట్టి హై ప్రెజర్కి అక్కడ సెట్ పాయింట్ అనేది పెడతారు. నెక్స్ట్ వీడియోలో రెండు ప్రెజర్ స్విచ్లను యూజ్ చేసుకొని మనం వైరింగ్ అనేది చేద్దాం. అర్థమైంది కదా? ఇందులో మీకు ఏమైనా డౌట్లు ఉంటే నన్ను అడగండి, నేను మళ్ళీ చెప్తాను. కామెంట్ చేయడం మర్చిపోకండి, అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదే నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది.
నేను మరీ మరీ చెప్తున్నాను, ఇందులో మీకు ప్రతిదీ ఉపయోగపడుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా ఇవే కాన్సెప్ట్లో ఎక్కడ ఏవి ఉండవు, కొత్త కొత్త ఏమి ఉండవు. మరీ మరీ చెప్తున్నాను, బాయిలర్లోనే ఇలాగే ఇవ్వాలి వైరింగ్. బాయిలర్లో హై ప్రెషర్ రాగానే ట్రిప్ అయిపోవడానికి ఇదే వైరింగ్. మీకు సెలెక్ట్ స్విచ్ బదులు మీరు పుష్ బటన్లో పెట్టుకోండి, అర్థమైంది కదా. సెలెక్ట్ స్విచ్ల బదులు మీరు పుష్ బటన్లో పెట్టుకోండి, లేదంటే సెన్సార్లు పెట్టుకోండి. సెన్సార్లు కావాలంటే సెన్సార్లు పెట్టుకుంటే రిలే ఉండాలి, సెన్సార్లు అవసరం లేదు, పుష్ బటన్లో ఉంటాయి. లేదంటే పిఎల్సీతో ఆపరేట్ చేయడానికి రిలేస్ ఉంటాయి. ఇలా చాలా ఉంటాయి కాబట్టి ఇంకా మనం మీకు అక్కడ అప్లికేషన్ బట్టి మనం యూజ్ చేస్తాం అనమాట. ఇక్కడ నేను మీకు చూపించడానికి ఇచ్చాను, అర్థమైంది కదా. నెక్స్ట్ వీడియోలో మనం ఏం చేద్దాం, హై ప్రెషర్ పంపుని ఉపయోగించుకొని వైరింగ్ చేద్దాం. అందులో రెండు ప్రెషర్ స్విచ్లను యూజ్ చేసుకొని ఇంటర్లాకింగ్ అయితే ఉంటుంది, దాన్ని యూజ్ చేసుకొని మనం చేద్దాం. ఓకే, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.